నమస్కారం. ఈరోజు మనం పంచతంత్రం నుంచి ఒక ఆహా భలే మంచి కథ విందాం. పిల్లలు, మీకు కథలంటే ఇష్టమే కదా?
అవును, కథలంటే ఎవరికిష్టముండదు? మరి ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు తెలివైన కోతి, ఆశగల నక్క. వినడానికి సిద్ధంగా ఉన్నారా?
కథ మొదలయ్యేది ఒక పెద్ద అడవిలో, చాలా దట్టమైన అడవి అన్నమాట. అక్కడ జంతువులన్నింటికీ రాజు ఒకడున్నాడు. ఎవరై ఉంటారు?
సింహం. చాలా బలంగా గంభీరంగా ఉంటుంది కదా సింహం. ఆయనే ఆ అడవికి రాజు. కాని కొంచెం అమాయకుడు కూడాను.
అవును. అదే అడవిలో ఇంకా ఇద్దరున్నారు. ఒకరు చాలా జిత్తులమారి నక్క, ఇంకొకరు
చెట్ల మీద ఉండే తెలివైన కోతి.
ఆ నక్కది ఒకటే ఆలోచన, ఎప్పుడు తేలిగ్గా కష్టపడకుండా తిండి ఎలా సంపాదించాలి అని.
మరి కోతి ఏం చేస్తుంటుంది?
కోతి ఆహా చెట్టుమీద హాయిగా కూచుని అన్నీ గమనిస్తూ ఉంటుంది. ఎవరు ఏం చేస్తున్నారో అంతా తన కంట పడుతూనే ఉంటుంది.
మరి కథలోకి వెళ్దామా? ఒకరోజు ఏమైందంటే, ఈ జిత్తులమారి నక్కు ఉంది కదా, అది సింహం దగ్గరకు వెళ్ళింది.
వెళ్ళి ఏం చెప్పింది?
భయం వేస్తుంది, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి, నేను మీకోసం మంచి భోజనం తెస్తాను అంది.
మరి సింహం నమ్మిందా?
ఆ, సింహం రాజుగదా, కొంచెం అమాయకుడు కూడా అన్నాంగా. ఆ పొగడ్తలకు మురిసిపోయి ఆ సరే తీసుకురాపో అని చెప్పింది.
అయ్యో పాపం. తర్వాత నక్కేం చేసింది?
నక్క సింహాన్ని ఒక పండ్ల చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ అబ్బో, చూట్టానికి భలే ఉన్నాయి పండ్లు, చాలా తీయగా కూడా ఉన్నాయట.
సింహమేం చేసిందప్పుడు?
ఇంకేం చేస్తుంది, పండు చూసి సంతోషంగా తినడం మొదలుపెట్టింది. అలాగా పండ్లు తినడంలో మునిగిపోయింది.
ఈలోపు నక్క ఊరికే ఉందా?
ఊరికే ఉంటుందా? జిత్తులుమారి నక్క సింహం అటు తిరిగి పండు తింటుంటే ఇది కొన్ని పండ్లు చటుక్కున తీసి ఎవ్వరికీ కనపడకుండా తన తోక కింద దాచేసుకుంది. చూసారా దాని తెలివి?
అమ్మో, దొంగ నక్క. కానిదంతా ఎవరు చూస్తున్నారు?
కూర్చున్న మన తెలివైన కోతి. దానికంతా అర్థమైపోయింది. నక్క రాజుగారిని మోసం చేస్తోందని తెలిసిపోయింది.
మరి కోతి ఏం చేసింది? రాజుగారికి చెప్పిందా?
చెప్పొచ్చు. కాని కోతి ఇంకా తెలివిగా ఆలోచించింది. నేరుగా చెప్తే నక్క గొడవ చేస్తుందేమో, లేదా రాజుగారు నమ్మరేమో అనుకుంది కావచ్చు.
మరేం చేసింది?
చాలా తెలివిగా నక్క తోక కింద దాచిన పండులలోంచి ఒక పండును మెల్లగా సింహం కాళ్ల ముందు పడేలా చేసింది.
అప్పుడు సింహం చూసిందా?
చూసింది. తన కాళ్ల ముందు పడిన పండును చూసింది. వెంటనే దానికి అనుమానం వచ్చింది. ఆ, ఇదేంటి ఇక్కడ పడింది అనుకుని నక్కవైపు తేరిపార చూసింది.
నక్కేం చేసింది?
నక్క అప్పటికే కొంచెం కంగారు పడుతోంది. సింహం అలా చూసేసరికి దానికి విషయం అర్థమైపోయింది. తనను మోసం చేశారని తెలిసిపోయింది.
రాజుగారికి కోపం వచ్చుంటుంది కదా?
ఓ, మామూలు కోపం కాదు. గట్టిగా గర్జించింది. ఓరి జిత్తులమారి నక్కా, నన్నే మోసం చేస్తావా అని పెద్దగా అరిచింది.
అయ్యా బాబోయ్, నక్క పనైపోయిందన్మాట.
ఇంకేముంది, సింహం గర్జన వినగానే నక్కకు ప్రాణం పోయినంత పనైంది. గబగబా అడవిలోకి పరుగో పరుగు, ఎక్కడా కనపడకుండా పారిపోయింది.
హమ్మయ్యా, నక్కకు బుద్ధి వచ్చింది. మరి సింహం, కోతి?
సింహం కోపం తగ్గించగా చెట్టుమీదున్న కోతివైపు చూసింది. దానికంతా అర్థమైంది. కోతివైపు తిరిగి, ఓ తెలివైన కోతి, చాలా thanks. నీ తెలివి, నీ నిజాయితీ నా కళ్ళు తెరిపించాయి. నువ్వే నా నిజమైన ఫ్రెండ్వి అని చెప్పింది.
అబ్బా, భలే ఉంది. కోతి ఏమంది?
కోతి వినయంగా తలూపి ఊ నవ్విందంతే.
ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారా?
అవును, సింహం కోతి మంచి స్నేహితులయ్యారు. వాళ్ల స్నేహం చూసి అడవిలోని మిగతా జంతువులకు కూడా తెలిసింది, నిజాయితీగా ఉండటం, ఒకరినొకరు నమ్మడం ఎంత ముఖ్యమో అని.
మరి ఆశగల నక్క ఏమైంది?
ఆ జిత్తుల మారి నక్క, దాని మోసం వల్ల ఎవ్వరూ దాన్ని నమ్మలేదు. దాంతో స్నేహం చేయడానికి కూడా ఎవరిష్టపడలేదు. ఒంటరిగా మిగిలిపోయింది.
అంటే ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకోవాలి?
ఆశ ఉండొచ్చు, కాని అత్యాశ ఉండకూడదు. తెలివి ఉండాలి, కాని దాన్ని మంచి పనులకు వాడాలి. నక్కలాగా మోసం చేస్తే చివరికి ఒంటరిగా మిగిలిపోతాం.
నిజమే. కోతిలాగా తెలివిని, నిజాయితీని ఉపయోగిస్తే మంచి స్నేహితులు దొరుకుతారు, గౌరవం లభిస్తుంది కదా?
ఖచ్చితంగా. నిజాయితీ, తెలివితేటలే మనకు అసలైన బలం. మరి మనం కూడా మన ఫ్రెండ్స్తో ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి కదా? అలా ఉంటే మన ఫ్రెండ్షిప్ కూడా సింహం కోతి ఫ్రెండ్షిప్లా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును, మన చుట్టూ కూడా ఇలాంటి నక్కలు, కోతులు ఉండొచ్చు. ఎవరు నిజమైన స్నేహితులో, ఎవరు మోసం చేసేవారో కనిపెట్టడం నేర్చుకోవాలి మనం కూడా.
సరిగ్గా చెప్పారు. అదే ఈ కథ మనకిచ్చే మంచి ఆలోచన. సరే, మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.